అందరికీ నమస్కారం. బ్రేకింగ్ న్యూస్, తొంభై తొమ్మిది రూపాయలకే హైదరాబాద్ నుంచి బెంగళూరు ప్రయాణం. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తొంభై తొమ్మిది రూపాయలకే హైదరాబాద్ నుంచి బెంగళూరు మధ్య ప్రయాణించే వెసులుబాటు కల్పిస్తున్నట్లు ఫ్లెక్సీ బస్ తెలిపింది. అందుబాటు ఛార్జీలతో స్థిరమైన ప్రయాణానికి అంతర్జాతీయ బ్రాండ్గా ఉన్న ఫ్లెక్సీ బస్ దక్షిణాది రాష్ట్రాల్లో విస్తరిస్తున్నట్లుగా ప్రకటించింది. బెంగళూరు నుంచి హైదరాబాద్, చెన్నై మార్గాల్లో బస్సులను కర్ణాటక వాణిజ్య పరిశ్రమల మౌలిక మంత్రి ఎంబీ పాటిల్ మంగళవారం ఆవిష్కరించారు. కార్యక్రమంలో గ్లోబల్ ఫ్లెక్సీ సిఓఓ మ్యాక్స్ జుమెర్ సహా వ్యవస్థాపకులు డేనియల్ క్రాస్ పాల్గొన్నారు. బెంగళూరు నుంచి ముప్పై మూడు నగరాలకు బస్ సర్వీసులు ప్రారంభిస్తున్నామని వివరించారు. ఈ సందర్భంగా తొంభై తొమ్మిది రూపాయలతో టికెట్ బుక్ చేసుకునే ఆఫర్ను సంస్థ ప్రకటించింది. ఈ నెల మూడు నుంచి పదిహేను మధ్య టికెట్లు బుక్ చేసుకోవచ్చు. ప్రయాణ తేదీలు సెప్టెంబర్ పదకొండు నుంచి అక్టోబర్ ఆరు మధ్య ఉండాలని సూచించింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.